ఓం శ్రీ మాత్రే నమః. శ్రీమన్మహాదేవి జగదంబ అంబికా పరాత్పర పరాభట్టారిక శ్రీ శ్రీ అంబాత్రయ క్షేత్ర నివాసిని శ్రీ mahakali mahalaxmi mahasaraswati దేవతాయే నమో నమః. అందరికీ ఇదొక అద్భుతమైనటువంటి దృశ్యము. చూస్తున్న వాళ్ళందరి యొక్క జీవితాలు పరమ పావనమైనట్టుగా నేను భావిస్తున్నాను. అంబాత్రయ క్షేత్రంలో ఎన్నో అద్భుతాలున్నాయి, ఎన్నో మహిమలున్నాయి, లీలలున్నాయి. ఆ లీలలకు ఆ మహిమలకు నిదర్శనంగా ఈ వీడియోని మీకు చూపించడం జరుగుతూ ఉన్నది. ఇది 3 రోజులు తీసినటువంటి వీడియో. శ్రీమన్ మహాదేవులైనటువంటి ఆ జగదంబలకు మాఘమాసంలో, చైత్రమాసంలో, ఆశ్వయుజ మాసంలో సూర్యనారాయణమూర్తి అమ్మవారి యొక్క ఆపాళ మస్తకమును శాస్త్రారమును దర్శించి అటు నుంచి తిన్నగా కిందకి వచ్చి గడప దాటి బయటికి వెళుతూ ఉంటాడు. ఆ దృశ్యమే ఈ అద్భుతమైనటువంటి దృశ్యం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి గొప్ప గొప్ప దేవాలయాల్లో కూడా ఈ అదృష్టం అనేది దొరకదు. ఏ విధమైన సాంకేతిక పరిజ్ఞానం లేకుండా, ఏ టెక్నాలజీ సహాయ సహకారాలు లేకుండా జగదంబ ఆశీర్వాదంతో మాకున్న చిన్నపాటి స్వల్పపాటి జ్ఞానంతో మోటుగా అమ్మవారి యొక్క ఆశ్రమాన్ని 2011వ సంవత్సరంలో నిర్మించడం జరిగింది. అమ్మవారిని స్థాపించిన తర్వాత స్థాపించిన ఉత్తర క్షణమే అమ్మవారిని సూర్యనారాయణమూర్తి దర్శించుకోవడం జరిగింది. అమ్మవారికి ముగ్గురమ్మలకు కూడా సూర్యకిరణాలు సరాసరి ముఖ తేజస్సు మీద పడడం అనేది ఒక అద్భుతంగా మేము భావించాం. మేము సూర్యకిరణాలు పడాలే, సూర్యకిరణాలు అమ్మవారిని తాకాలని ఎప్పుడు కూడా అనుకోలేదు. మాకు ఆ విషయం కూడా తెలియదు అసలు. ఆశ్రమ నిర్మాణం చేసి అమ్మవారిని స్థాపించిన తర్వాత మరుసటి రోజే సూర్యకిరణాలు సరాసరిగా అమ్మవారిని చేరడం చూసి మేమందరం నివ్వెరపోయాం. మా అదృష్టం, ఈ తల్లులను దర్శించుకునే వారి యొక్క అదృష్టం, సుకృతం. ఆ జగదంబ సాక్షిభూతంగా మా చేత ఈ కార్యాచరణం చేయించిందనడానికి ఇదొక ప్రత్యేకమైన నిదర్శనం. ఇది గత 12 సంవత్సరాల నుంచి శ్రీపీఠంలో జరుగుతున్నటువంటి ఒక అద్భుతం. ఈరోజు మాఘమాస శుభ సందర్భముగా అమ్మవారిని సూర్యనారాయణమూర్తి స్పృశిస్తుండగా తీసినటువంటి దృశ్యం ఇది. చూస్తున్న వారందరి కూడా జన్మకృతార్థంబులో ఉండేటటువంటి పాపకర్మలు, సంచితార్థములో ఉండేటటువంటి పాపకర్మలు అన్నీ కూడా సంసిపోయి ఆ భగవతి యొక్క ఆశీర్వాదం మీకు సిద్ధిస్తుందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఈ మధ్యలో అయోధ్య మహానగరమునందు నిర్మించినటువంటి శ్రీరామచంద్ర ప్రభు యొక్క ఆలయంలో శ్రీరాముల వారికి సూర్యకిరణాలు సరాసరి భగవంతుని యొక్క ఆపాళ మస్తకమును తాకాలని చెప్పి ప్రత్యేకమైన యూనివర్సిటీల నుంచి అత్యాధునికమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో సూర్యకిరణాలు పడడానికి ఎంతోమంది శాస్త్రవేత్తలు శ్రమించి అనేక అనేక పరిశోధనలు చేసిన తర్వాత ఈరోజు అక్కడ శ్రీరామచంద్ర ప్రభు వారికి సూర్యకిరణాలు పడతా ఉన్నాయి. దాన్ని సోషల్ మీడియా మాధ్యమంగా ఎంతో కథలు కథలుగా చెబుతున్నారు. ఇంత అద్భుతమైన టెక్నాలజీని గొప్ప గొప్ప యూనివర్సిటీలలో మంచి మంచి రీసెర్చర్స్ని పిలిపించి అక్కడ సూర్యకిరణాలు పడడానికి ఆలయ రాజగోపురాన్ని, ఆలయం యొక్క గర్భాలయం యొక్క ఆ మంటపాన్ని కానీ అన్నింటిని కానీ రూపుతీర్చడం జరిగింది. అయితే అంతటి గొప్ప గొప్ప మేధావులు, శాస్త్రవేత్తలు సాంకేతిక పరిజ్ఞానంతో అక్కడ ఆలయ నిర్మాణం జరిగితే, అంబాత్రయ క్షేత్రంలో ఏ విధమైన సాంకేతిక పరిజ్ఞానం లేకుండా వాళ్ళకున్న మూఢభక్తితో, మోటు భక్తితో, అమ్మ మీద ఉన్న అపారమైన నమ్మకంతో, అనంతమైన అశేషమైన విశ్వాసంతోనే ఆలయ నిర్మాణము, అమ్మవారి యొక్క స్థాపన చేయడం జరిగింది. ఇది ఎంతో సుకృతము కదా, అదృష్టము కదా. ఆ జగదంబ సత్యంగా సాక్షిభూతంగా ఉందనడానికి ఇదొక ప్రత్యేకమైన నిదర్శనం. అమ్మ సకల శక్తి స్వరూపిణి, భక్తానుగ్రహకారిణి, భక్తమాన గమ్య, భక్తాభీష్ట ఫలప్రదాయిని భగవతి. నీ లీలలు అమోఘం, నీ మహిమలు అద్భుతం. నీ శక్తికి, నీ యొక్క అమృతాత్మ స్వరూపమైనటువంటి నీ కృపకు మేము పాత్రులను కావడం మా యొక్క అదృష్టం. అమ్మ, బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులే నిన్ను సేవించుచున్నారు, సకల దేవతలే నిన్ను పూజించుచున్నారు. సర్వమునిగణ సంసేవితమైనటువంటి నిన్ను మేము పూజించుకోవడం మా యొక్క అదృష్టం. ఎంతటి అద్భుతమైనటువంటి ఈ దృశ్యము మా జన్మలు చరితార్థంపై మమ్మల్ని పావనం చేయడానికే ఆ జగదంబ ఇక్కడ వెలిసిందని మేము భావిస్తున్నాము. చూడండి, 2011వ సంవత్సరంలో మాతో కనీసం ఒక చిన్న బటన్ల ఫోన్ కూడా లేదు, మాతో స్మార్ట్ ఫోన్ కూడా లేదు. ఏ విధమైన టెక్నాలజీ కానీ, ఏ విధమైన సాంకేతికమైనటువంటి పరిజ్ఞానం కూడా అప్పట్లో మాకు లేదు. ఏదో మోటుగా సాదా సీదా అనుష్ఠానం చేసుకుంటూ అమ్మవారి యొక్క తపమాచరిస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు అంబాత్రయ క్షేత్రంకి వచ్చి గనక మనం చూస్తే సరాసరి 90 డిగ్రీస్ కంపాసులో మన ఆలయం యొక్క నిర్మాణం జరిగింది, అమ్మవారి యొక్క ప్రతిష్ట జరిగింది. ఎక్కడ కూడా మేము ఏ కొలతలు చూడలేదు. ఆగమశాస్త్ర పద్ధతిలో మన సనాతన ధర్మంలో ఉండేటటువంటి ప్రతి ధర్మశాస్త్రానికి అనుసంధానంగా, ప్రతి శాస్త్రానికి అనుకూలంగానే అమ్మవారి యొక్క ప్రతిష్ట, ఆలయం యొక్క నిర్మాణం జరిగింది. ఇది ఆ జగదంబ తనకు తానుగా మా చేయి చేయించుకున్నటువంటి కార్యక్రమముగా, మా చేయి చేయించుకున్నటువంటి కార్యశీలతగా మేము భావిస్తున్నాం.
అమ్మ, మేము జీవించినన్నాళ్ళు నీ చల్లని చూపులు, నీ అమృత వర్షం మాపై కురిపించి మమ్ము, మా జీవితములను, మా శిష్య బృంద పరివేష్టితానంతటిని కూడా పరమపావనం చేసి నీ కృపాభిక్షతో, నీ కరుణాకటాక్ష వీక్షణలతో మమ్మల్ని పావనం చేయి తల్లి అని నేను ఆ తల్లిని ప్రతిరోజు వేడుకుంటూ ఉంటాను. అంబాత్రయ క్షేత్రానికి వచ్చిన ప్రతి భక్తుడికి, అమ్మవారిని దర్శించుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ తల్లి యొక్క దీవెనలు, ఆశీస్సులు అంది వాళ్ళు సుఖ సంతోషములతో జీవించాలని నేను ప్రతిరోజు ఆ తల్లికి వేడుకుంటూ ఉంటాను. అంబాత్రయ క్షేత్రానికి చాలామంది వస్తూ ఉన్నారు. తాత్కాలికమైన చిన్న చిన్న కోరికలు అమ్మతో విన్నవించి అమ్మని వేడుకోవడం ధర్మం కాదు. చూడండి, జన్మ ఎత్తిన తర్వాత ఈ జన్మకు కొన్ని ధర్మాలుంటాయి, శరీరానికి కొన్ని ధర్మాలుంటాయి. అట్టి ధర్మాచరణం యొక్క మూలాన్ని అనుసరించే మనకు కష్ట సుఖాలు వస్తూ ఉంటాయి. మనకుండేటటువంటి కష్ట సుఖాలను భగవంతుని యొక్క మహిమ చెంతకు వచ్చి విన్నవించి ఆ శక్తికి మన శక్తిని జోడించి ఆ శక్తితో మన శక్తిని తూలనాడి భగవంతుని అవహేళన చేయటం ధర్మం కాదు. సుకృతమనున్నది, పుణ్యమనున్నది చెప్పి రాదు, చేయడమే మన ధర్మం. యావత్ భక్తలోకానికంతటికి నేను ఒక చిన్న సూచన చేస్తాను. చూడండి, 1,00,000 రూపాయలు పెట్టి ఒక గడియారం మనం కొనవచ్చు. గడియారం మనదవుతుంది కానీ సమయం మనది కాదు. సమయం భగవంతుడి చేతిలో ఉంటుంది. చేయడం మన ధర్మం. భగవద్గీతలో గీతాచార్యుడు మనకేం విన్నవించాడంటే, నిష్కామ కర్మలు చేయి, అప్పుడే నన్ను పొందుదు అని చెప్పాడు. మనకు భగవంతుని కృప కావాలి, భగవంతుని ఆశీర్వాదం కావాలి. భగవంతుని చేరడానికి, భగవంతుని తెలుసుకోవడానికి, ఎక్కడ నుండి మనం వచ్చామో అక్కడే లయమవ్వడానికి చేసే తంతులే పూజలు. అంతేగాని మనకుండేటటువంటి కోరికలు, తాత్కాలికమైన సుఖభోగాల గురించి భగవంతుని కొలవవద్దు. మిమ్మల్ని పుట్టించి అనుభవించమని ఇంతటి సుమనోహరమైనటువంటి ప్రకృతిని, అన్ని ఓషధులను, ప్రకృతిలో సహజ వనరులుగా ఉండేటటువంటి పంచభూతాలను సృష్టించింది భగవంతుడే కదా. వాటిని ధర్మ పరివర్తనంతో ధర్మ మార్గంలో అనుభవించి మీరు సుఖ సంతోషములతో జీవిస్తూ ఆయురారోగ్యాలతో ఉండి దీర్ఘాయుష్మంతులై సకల సౌఖ్యములతో అష్టైశ్వర్య భోగభాగ్యములతో విలజిల్లుతూ నన్ను చేరమని చెప్పింది భగవంతుడే కదా. మనము తెలియక, అనుభవం లేక, పరిజ్ఞానం లేక ఏదేదో చేసి చేయకూడనివన్నీ చేస్తూ చివరికి కష్టాలు కొని తెచ్చుకొని మరల వెళ్ళి భగవంతుని యొక్క పాదపద్మముల చెంత వాలడం. మనం చేసేటటువంటి తప్పులు ఏవైతే సెల్ఫ్ మిస్టేక్స్ ఉంటాయో మనమందరం కూడా స్వయంకృత అపరాధానికే పాత్రులమై ఉంటాము. భగవంతుడు కష్టపడమని, నష్టపోమని, దుఃఖించమని ఎన్నడూ మనల్ని పంపలేదు. సుఖంగా జీవించమనే పంపాడు.
భగవంతుడు చెప్పినటువంటి ధర్మాన్ని పాటించక అధర్మ మార్గంలో ప్రయాణిస్తూ కష్టాలు కొని తెచ్చుకొని ఏ కృపనైతే మీకు దక్కాలో ఆ కృపను క్రోలక, ఆస్వాదించక అన్యమైనటువంటి తుచ్చ సుఖములను కోరుతూ భగవంతుని యొక్క అశేషమైన కృపను పొందకుండానే మీరు భగవంతుని లోపల ఐక్యమవుతున్నారు. చూడండి, దేని పొందుటకు ఈ భూమి మీదికి వచ్చితివో అది పొంది వెళ్ళమని చెప్పింది ధర్మం. మీరు అది పొందకుండానే తుచ్చ సుఖములను కోరుకుంటూనే మీ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నారు. ఇటువంటి పుణ్యక్షేత్రాలకు రావడం, ఇంతటి ప్రతిష్టాత్మకమైనటువంటి భగవంతుణ్ణి, ఆ జగదంబ, ఇంతటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఆ తల్లులను దర్శించుకోవడం మీ అదృష్టం. ఇది ఎంతో ప్రతిష్టాత్మకమైన, మహోన్నతమైనటువంటి, అద్భుతమైనటువంటి, అద్వితీయమైనటువంటి తపస్సుకు, సత్యశీలతకు, పరమ పవిత్రమైన నిష్కల్మషమైనటువంటి భక్తి తత్పరకు, సహజ సిద్ధమైనటువంటి ఆ జగదంబ యొక్క సహజత్వానికి ఇది ప్రతీక. అంబాత్రయ క్షేత్రంలో వెలిసినటువంటి జగదంబలు ఈ లోకాన్ని ఉద్ధరించడానికి వచ్చినటువంటి మహాశక్తులు. ఆ తల్లులను దర్శించుకొనండి, మీ జన్మలు చరితార్థంబు చేసుకొనండి. ఇది ఈ క్షేత్రము పరమపావనమైనటువంటిది. షోడశ దుర్గములలో మంత్రదుర్గమను ఒక దుర్గమునకు సంబంధించినటువంటి అంబాత్రయ క్షేత్రం. సహజ సిద్ధమైనటువంటి స్వయంభువ ప్రతిష్టలతో విరాజిల్లేటటువంటి మహాపుణ్యక్షేత్రం. ఇట్టి పుణ్యక్షేత్రమునకు రావడం మీ అదృష్టం. మీ నోటితో మీరు కోరి, మీ మనసుతో మీరు అడిగి అమ్మ శక్తిని చిన్నబుచ్చకండి. మీ విలువలు మీరు తగ్గించుకోకండి. మీకు భక్తి ఉంటే, నమ్మకం ఉంటే, విశ్వాసం ఉంటే రండి, అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసి మీ కష్ట సుఖములు అమ్మతో విన్నవించుకొని వెళ్ళండి. అంతేగాని మీ కష్టాలు నెరవేరలేదని, మీ కోరికలు తీరలేదని చెప్పి భగవంతుని తూలనాడడం ధర్మం కాదు. చూడండి, ఈనాడు ఎంతోమంది దేవాలయాల నిర్మాణం చేస్తూ ఉన్నారు. మహామహా స్థపతులు, విద్వాంసులు, సిద్ధాంతుల పర్యవేక్షణలు చేస్తూ ఉన్నారు. కానీ ఇంతటి అద్భుతమైన దృశ్యం ఎక్కడుంది చెప్పండి? మాకు ఏ విధమైన శాస్త్ర పరిజ్ఞానం లేదు. ఏ వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ, ఏ ఆగమ శాస్త్రాలు కానీ మేము చదవలేదు. అంతయు జగదంబ ఇచ్చిన జ్ఞానం, ఆ సకల శక్తి, ఆ చల్లని తల్లి ఇచ్చినటువంటి జ్ఞానం. ఆ జగదంబ అమ్మా అని పిలవగానే అన్ని మూలాలను, అన్ని మర్మాలను నాలో ధారపోసింది. అట్టి జ్ఞానంతోనే ఈ తల్లుల యొక్క ప్రతిష్ట చేసి ఈ ఆశ్రమం యొక్క నిర్మాణం చేయడం జరిగింది. ఈ అద్భుత దృశ్యాన్ని, ఈ అద్భుత ఘట్టాన్ని మీకు చూపించి దీని మహిమను మీకు వివరించాలని ఒక సత్సంకల్పంతో, సద్భావనతో ఈ విషయాలు మీకు చెప్పడం జరుగుతూ ఉన్నది. అందరూ అమ్మ యొక్క ప్రేమను, అమ్మ యొక్క కృపను స్వీకరించడానికి ప్రయత్నం చేయండి.
అంబాత్రయ క్షేత్రంలో చైత్రమాసం, మాఘమాసం, ఆశ్వయుజ మాసంలో అమ్మవారికి సరాసరిగా గర్భాలయంలో ఉండేటటువంటి మూలమూర్తులైన శ్రీ mahakali మహాలక్ష్ములైనటువంటి అమ్మవార్లను సూర్యనారాయణమూర్తి తాకి, తదుపరి అమ్మవారి పక్కనే ఉండేటటువంటి ఉత్సవమూర్తిని కూడా అమ్మవారి సూర్యనారాయణమూర్తి కిరణాలు తాకుతూ ఉంటాయి. ఈ అద్భుతం మీ సొంతం కావడం మీ అదృష్టం. జై జగన్మాత, జై జై జగన్మాత.